జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు స్వామి, నీకు గురువు ఎవరు? నీ జీవితంలో నీకు గురువు ఎవరు? అర్థం చేసుకోండి. చదువుకున్నప్పుడు గురువా? విద్య నేర్చుకున్నప్పుడు గురువా? ఎక్కడ గురువు? నీ కష్టమే నీకు గురువు, నీ బాధే నీకు గురువు, నీ జీవితమే నీకు గురువు. నీ లైఫ్ నీకు అదే గురువు. నీకు వచ్చిన కష్టాలే నీకు గురువు, నీ సమస్యే నీకు గురువు. ఒంటరిగా ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, బాధ్యతలు తీసుకున్నప్పుడు, కింద పడిపోయినప్పుడు ఎవరు ఉండరు, ఎవరు లేరు. ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు, ఎన్ని రోజులైనా కావచ్చు, ఎన్ని నెలలైనా కావచ్చు, ఎన్ని వారాలైనా కావచ్చు, ఇంత అంత అనేది లేదు. ఎంతవరకైనా నీ చుట్టూ ఒకరుండ్రు, కానీ ఒకడే బాధపడతావు, ఒకడే లేస్తావు, మళ్ళా పడతావు, మళ్ళా లేస్తావు. ఇలాగే జరిగిపోతూ ఉంటుంది జీవితం. అదే ఒక్కసారి లైఫ్లో సక్సెస్ అనేది వచ్చిందంటే అందరూ నీ వాళ్ళే. అప్పటి వరకు ఒంటరిగా ఉండే నువ్వు ఈ పక్క నీ వాళ్ళే, ఈ పక్క నీ వాళ్ళే, వెనుక నీ వాళ్ళే, ముందర నీ వాళ్ళే, కింద నీ వాళ్ళే, పైన నీ వాళ్ళే, ఎక్కడ చూసినా ఏదో బంధం, ఏదో ఫ్రెండ్షిప్. విజయం వచ్చిన తర్వాత ఇంతమంది వస్తారు. దీన్ని బట్టి నీకేం అర్థమైందంటే, కష్టపడి ఒక బావి తవ్వి తవ్వేంత వరకు ఒక్కడే, ఆ బావిలో నీళ్ళు వచ్చేంత వరకు ఒక్కడే, ఆ నీళ్లు పైకి వచ్చిన తర్వాత అందరూ మనవాళ్లే. ప్రతి ఒక్కరికి నువ్వు ఉపయోగపడతావు, ప్రతి ఒక్కరికి నువ్వెవరో తెలుస్తావు. తోగేంత వరకు నీకు ఒకరు ఉండరు. జీవితంలో చాలా నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయి. జీవితం జీవితంలో నేర్చుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. దాని గురించి వచ్చి తొంగి చూసి నిన్ను మాట్లాడుకోకుండా, నీ పరిస్థితి ఏమీ తెలుసుకోకుండా ఉండేవాళ్ళు అందరూ సక్సెస్ అనేది ఒకసారి వచ్చిందంటే నీ లైఫ్లో అనేక బంధాలు, అనేక బంధుత్వాలు, అనేక రకమైన నీకు లింకులు. అప్పటి వరకు నువ్వు, నీ ధైర్యం, నీ నమ్మకం, ఆ మహానుభావుడు, ఇది నీ జీవితం. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి జీవితం అంటే ఎలా ఉంటుందో. ఒకడు బాగుపడినాడంటే వాని గురించి ఫుల్ ఫోకస్ చేస్తారు, ఒకడు చెడిపోయినాడంటే వాడిని ఫోకస్ ఎవరు చేయరు, వాడిని ఎవరు గుర్తుపట్టరు. ఇదే జీవితం. దెబ్బ తిన్నోట్లు వేయొచ్చు అనేది ఒక నమ్మకం లేదు కదా, ఉండదు కదా. ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. పరిస్థితి ఎట్లాదంటే, మనిషి ఆలోచన ఎట్లాదంటే, పిల్లిని తీసి కొట్టి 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 అది ఏట్లు తిని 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 విరక్తి పట్టి విరక్తి పట్టి విరక్తి పట్టి ఏకదమ్మై లేచి పిల్లే పుల్లై పోరాడుతుంది. ఇంత బుద్ధి, ఇంత తెలివి, ఇంత సంస్కారం, ఇంత అనేక రకమైనటువంటి ఇంత గొప్ప మనసుకి మనకు అన్నీ ఉన్నప్పుడు మనం బతికేది ఒక పెద్ద సమస్య, పైకి లేచేది ఒక సమస్య. ఎట్లా ఉండాలంటే వంద రాళ్ళలో ఒక రాయిలాగా, వంద రాళ్ళ మబ్బులో ఒక వజ్రంలాగా కొత్త ప్రయత్నం చేయాల జీవితంలో. అది నవ్వులతో మొదలవుతుంది, నగుబాట్లతో మొదలవుతుంది, అవమానాలతో మొదలవుతుంది. ఎంతోమంది వెక్కిరిస్తారు, ఎంతోమంది చీకొడతారు, ఎంతోమంది వాడికేమవుతుంది, వాని చేత ఏమవుతుంది అనేవాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు సక్సెస్ కావాలంటే లైఫ్లో నువ్వు చేయాల్సిన పని ఏమంటే, ఎన్ని అవమానాలు వచ్చినా ఒకే స్ట్రైట్ రూట్, ఎన్ని కష్టాలు వచ్చినా ఒకే స్ట్రైట్ రూట్, ఎంతమంది నూకినా నీ ట్రాక్ పైనే నువ్వు ఉండాలి.
చేత అయ్యేంత వరకు పోరాడాలి. ఎక్కడో ఒక చోట నీ స్టేషన్ వస్తుంది, నీ బండి ఆగుతుంది. అప్పుడు నీ ట్రైన్ ఎక్కే వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. దానికి కొద్దిగా సమయం సమయం పడుతుంది. ఎందుకంటే ట్రాకు నువ్వే, ఇంజను నువ్వే, పెట్లు నువ్వే, డీజిలు నువ్వే, దానికి డ్రైవరు నువ్వే. అదే నీ జీవితం. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి ఈ జీవి దీంట్లో ఎంత అర్థం ఉందో నీ జీవితంలో. అప్పుడు నువ్వు ఒక వజ్రం అవుతావు. నీ వెలుగుని ఇంత అంత అనేది లేకుండా అది ఎంతవరకు వస్తుందో ఆ వెలుగు, ఆ వెలుగులో ఎంతోమంది ఆధారపడతారు. ఆ వెలుగులో ఎన్నో జీవితాలకి మబ్బు పోగొట్టి వెలుగును తెస్తావు. అలా నడుచుకునేది నీ జీవితం. కొత్త విషయం తీసుకొని వచ్చి ముందుకు పోతే లైఫ్ ఎలా ఉంటుందనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. దాని తర్వాత మహానుభావుడు ఉన్నాడు, ఆయన ముందుకు నడిపించుకుంటాడు. ప్రతి ఒక్కరు బాగుండాలని Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఒక ఇంత అంతా కాదు, ఎంత ముందుకు తీసుకెళ్తారో అది మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మంచి పనికి మంచి మార్గానికి సమయం ఎక్కువ పడుతుంది. చెడ్డ పనికి చెడ్డ మార్గానికి సమయం తొందరగా వస్తుంది. ఎండ కాసేదే పేదరికం, వానొచ్చేదే సంతోషం. దానికోసం పంట పండేదే పేదరికం, ఎవరో పండించింది తినేదే సౌకార్తనం. దీంట్లో ఎక్కడ తిరిగి ఎక్కడొచ్చినా కూడా ప్రకృతి మీద ఆధారపడాల్సిందే ప్రతి జీవితాలు. గంగమ్మ తల్లి కిందికి రావాల్సిందే, భూదేవి తల్లి కాపాడాల్సిందే, కష్టపడేవాడు సేద్యం చేయాల్సిందే, ఉండేవాడు తినాల్సిందే. ఎంతున్నా కూడా పేదోని పైన డిపెండ్ కావాల్సిందే, నీ సక్సెస్ పైన డిపెండ్ కావాల్సిందే. నీ కష్టం వెనక ఎంతోమంది ఆధారపడే వాళ్ళు ఉంటారు అనేది ఒక విషయం నువ్వు మార్చొద్దు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద.